MyTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేట పట్టణంలోని మెదక్ రోడ్లో ఉన్నటువంటి సిడబ్ల్యూసి గోదాం వద్ద శ్రీ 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 మైసమ్మదేవి ఆలయంలో 15వ ఆషాఢమాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆషాఢ శుక్ల అమావాస్య 25వ తేదీ నుంచి బుధవారము 29వ తేదీ ఆదివారం వరకు 5 రోజుల పాటు ఆషాఢమాస మహోత్సవాలను దేవాలయ కమిటీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. శుక్రవారం రోజున అమ్మవారికి సామూహిక సహస్రనామ కుంకుమార్చన జరిగింది.
మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగ నిర్జిత ధనుజ భవ భయ భంగధృత గంగాంతరంగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ ఫాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల. నీలలోహిత భస్మమయ ఫాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల. పాలితాఖిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల శూలనత పరిపాల.
పరమాత్మా వ్యవస్థితః.
అష్టదిక్పాదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థలదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, గురుదేవతాభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్యదేవతాభ్యో నమః, శ్రీ మహా మైసమ్మదేవతాభ్యో నమః, మహాగణేభ్యో నానావిధేభ్యో నమః. అమ్మవారికి ఒకసారి మనసులో దండం పెట్టుకోండి. మూడు సార్లు ఆచమనం కళ్ళకి నీళ్ళు. ఓం నేత్రాయ నమః, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీ.
శ్రీనివాస సమస్త భక్తి గోత్రం.
పరిపాల మద్దుల వంశం బుచ్చిరాజం రెడ్డి పావని సాహితి వినీత్
పరిపాల గోత్రోద్భవస్య వంశోద్భవస్య రాజేంద్రనామధేయస్య పెద్దమతి పావని నామధేయస్య సాహితీ నామధేయస్య వినీత్ నామధేయస్య సకుటుంబస్య సపరివారస్య సమస్త మహామైసమ్మ దేవాలయ కమిటీనాం సమస్త భక్తజనానాం దాతానాం వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థో ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థో తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన మమ పుత్రస్య పుత్రికస్య సకల విద్యా పారంగతానాం సిద్ధిరస్తు. బోనాల పండుగ మహోత్సవ సమये యథాశక్తి సహస్రనామ కుంకుమ పూజాం కరిష్యే. అక్షంత నీళ్ళు వదిలిపెట్టండమ్మా.
చెప్పనా? కుంకుమార్చన ప్రోగ్రాంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మవారి దయ మాకు ఎప్పుడు దయగా ఉండాలని కోరుకుంటున్నాను.
మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ జగదాంబ శ్రీ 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 మహామైసమ్మ తల్లి దేవాలయము, ప్రశాంత్ నగర్, సిద్దిపేట. మనం ఈ 15 సంవత్సరాలని దేవాలయ ప్రతిష్ఠ అయి బోనాల పండుగ ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో 5 రోజులు ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తూ ఉన్నాము. ఒక్కో రోజు ఒక్కో రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ భక్తులను కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉన్నది అమ్మవారు. ఈ అమ్మవారు ఎలా అంటే కోరిన కోరికలు తీరుస్తూ ఉంటుంది. ఈ అమ్మవారి వల్ల మనందరం కూడా సుఖము సంతోషాలతో ప్రజలందరూ కూడా సుఖంగా జీవించాలని, మన ప్రజలందరూ కూడా సుఖంగా మెలగాలని, అష్టైశ్వర్యాలతో తిరుగుతూ ఉండాలని, అమ్మవారి అనుగ్రహం పొంది పాడి పంటలు వర్షాలు అన్నీ సుఖంగా కురవాలని మనందరం కూడా అమ్మవారిని వేడుకుంటున్నాం.
సిడబ్ల్యూసి ప్రశాంత్ నగర్ గోదాంబాద్ ఉన్న శ్రీ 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 మైసమ్మ దేవాలయం వద్ద ప్రతి సంవత్సరం అంగరంగ మేము పండుగ జరుపుకుంటాము. ఇది 5 రోజుల పండుగ. ఫస్ట్ రోజు వినాయకుని పూజ చేస్తాము. తర్వాత అమ్మవారికి అలంకరణ, తర్వాత కుంకుమ పూజ, అర్చనలు అవన్నీ ఉంటాయి. శుక్రవారం నాడు అన్నదానం ఉంటుంది. మాకు శనివారం నాడు ఊరేగింపు ఉంటుంది. ఆదివారం నాడు గావు పట్టడము ఇవన్నీ అంగరంగ బోనాలతోని చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది మాకు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం సిద్దిపేటలోనే, ఎక్కడ మన తెలంగాణలోనే ఫస్ట్ వారంలోనే మాదే ఫస్ట్ ఉంటుంది. కాబట్టి మాకు ఎంతో అంగరంగ మాకు చాలా ప్రజలు పెద్ద ఎత్తున మాకు తరలి వచ్చి మా అమ్మవారి దాంట్లో పాల్గొంటారు.
మంచిగా వైభవంగా చేస్తాము, అన్నదానం చేస్తాము, బోనాల పండుగ చేస్తాము. ప్రతి ఆషాఢ మాసం ఫస్ట్ వారం నాడు ఖచ్చితంగా మేము చేస్తాము. ఈ ప్రశాంత్ నగర్ ఈ మైసమ్మ దేవాలయం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందరు సభ్యుల ఆదరణలో మంచిగా అంగ జరుపుతాం. అది.
శ్రీ శ్రీ మైసమ్మ దేవాలయం, ప్రశాంత్ నగర్, సిద్దిపేట 15వ సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతిరోజు ఒక్కొక్క రకమైనటువంటి పూజలు నిర్వహించుకుంటూ మరియు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతున్నది. ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటారు. మరియు ఆదివారం రోజు బోనాల పండుగ, గావు పట్టడము, ఇవన్నీ కార్యక్రమాలు ప్రతి సంవత్సరము జరుగుతున్నాయి. అమ్మవారు చాలా ప్రతిష్టమైనది, చాలా చాలా కోరికలు మొక్కుకున్న కోరికలు తీరుస్తున్నది. కాబట్టి ప్రతి సిద్దిపేట ఉన్న ప్రజలందరూ అందరూ తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని ఆశించుకుంటున్నారు.